అమ్మ అందరికి నమస్కారం. చాలాసేపు అయింది తిరగబట్టి.
అన్న బాస్ ఇట్రా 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 చింటూ ఇట్రా.
మీ అందరికీ నమస్కారం. మీ ముందు నిలబడినటువంటి అభ్యర్థి చంద్రకళ, 16వ వార్డు. జీపు తీయని చెప్ప, జీపు వద్దని చెప్పు. ఈ పక్కకే ఉంటా. సంవత్సరంన్నర అయితే గెలిపించినాను. మరి ఎంపీ ఎక్కడున్నాడు, ఏం చేస్తాడు, మరి మనకైనా అక్కడికి వస్తాడా లేదా అని ఇప్పుడు వస్తాడా? వస్తున్నారా ఏమన్నా? ఇప్పుడు చిట్టిచ్చిండ్రు, నీళ్ళ సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, ఈ సమస్య ఉందని చిట్టిచ్చింది. కానీ మనకి ఈ సమస్య ఉందని రావాలి కదా ఎవరైనా ఒకరు. నేను షామీర్పేటలో ఉంటా. నేను ఎక్కడుంటా? షామీర్పేట రింగ్ రోడ్ పక్కకే ఉంటా. నా ఇల్లు అది. మలక్పేట కూడా ఉంటుంది కొద్ది రోజులు. మలక్పేటలో, అలియాబాద్లో, ఆ కృష్ణాది తోటల పాము నాదే ఉండే అప్పుడు. మలక్పేట ఉన్నా, షామీర్పేటలో ఉన్నా, అలియాబాద్లో ఉన్నా. నేనేమంటున్నా, కొత్త మున్సిపాలిటీ ఇప్పుడిప్పుడే ఇంత డెవలప్ కావాలని కోరుకుంటారు. గ్రామాల కంటే మున్సిపాలిటీ మంచిగా ఉండాలి. గ్రామాల కంటే మున్సిపాలిటీ మంచిగా ఉండాలి. మరి కొత్త మున్సిపాలిటీ వచ్చింది, బీఆర్ఎస్ వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, కాంగ్రెస్ వాళ్ళు కూడా వస్తారు. మేము వచ్చినాం. ఎవరు మనోడు, ఎవరు మందోడు, ఎవరు చేసేవాడు, ఎవరు తప్పించుకుంటాడు, ఇవన్నీ తర్కించుకునే బాధ్యత మీ మీద ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నాకు మొన్న నీ గ్రామానికి రాకపోయినా, గల్లీకి రాకపోయినా, అరే ఈటల సార్ వచ్చిండు పాపం, కొట్లాడిన బిడ్డ, తెలంగాణ కోసం కొట్లాడిన బిడ్డ, ఆర్థిక మంత్రిగా పనిచేసిండు, కరోనా అప్పుడు అందరినీ బతికించిన మంత్రిగా పనిచేసిండు. అందుకని ఆయన వచ్చిండు, లేఖనికి వచ్చిండు, కాపాడుకోవాలని చెప్పి గెలిపిస్తే 4 లక్షల మెజార్టీ ఇచ్చి గెలిపించింది.
నేను సెల్ ఫోన్లలో ప్రచారం చేసుకుంటాను కాదు, నేను సెల్ ఫోన్లలో ప్రచారం చేసుకుంటాను కాదు, మీరు సెల్ ఫోన్ చూసేవాళ్ళు కాదు. కాబట్టి నేను మీకు తెలిసే పని తక్కువ. సంవత్సరం నుంచి పక్షిలాగా తిరుగుకుంటా కొట్లాడుతూనే ఉన్నాను. పేదల కోసం కొట్లాడుతున్నా, పేదల కోసం కొట్లాడుతున్నా. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా పేదలకు అండగా ఉండాలి. రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు, భూ కబ్జాదారులకు, లేకపోతే దోసుకుంటలకు అండగా ఉండదు. కానీ ఇక్కడ ప్రభుత్వాలు పేదలను మర్చిపోతున్నారు. ఎన్ని మాటలు చెప్పిన మనకు 2500 రూపాయలు ప్రతి నెల ఇట్లా నేను ముఖ్యమంత్రి కాగానే తొలి సంతకం పెడతా, నా ఆడబిడ్డ కట్నం కింద ఇస్తాను. ఇచ్చిందా?
ఇయ్యలే, ఇయ్యలే.
2500 రూపాయలు ఏ ఒక్క ఆడబిడ్డకైనా నెల నెల పడుతున్నాయా?
పడతలేవు, పడతలేవు.
అడిగిందా ఎవరన్నా?
ఎవ్వరు అడగరు.
రెండు ప్రతి చదువుకున్న ఆడపిల్లకి స్కూటీ కొనిస్తా అని చెప్పి ఇచ్చిందా స్కూటీ? ప్రతి చదువుకునే అబ్బాయికి అమ్మాయికి 5 లక్షల రూపాయల విద్యానిధి కార్డు తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా ఇస్తా అని చెప్పి ఇచ్చిందా? 4,000 రూపాయలు, 2,000 ఉన్న పెన్షన్ 4,000 చేస్తా అని చెప్పి, 4,000 ఉన్నదాన్ని 6,000 ఇస్తా అని చెప్పి ఇచ్చిందా?
ఇయ్యలే, ఇయ్యలే. పింఛను కూడా ఇయ్యలే, ఇయ్యలే.
దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఎన్నికల ముందు పార్టీలు నాయకులు నాలుకకు నరం లేకుండా ఏది పద్ధతి మాట్లాడతారని, తర్వాత ఎగబెడతారని చెప్పి అర్థమైందా లేదా? అంటే ఒడ్డెక్కేదాకా బోడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప. ఇది కాంగ్రెస్ వాళ్ళ పని. ఇక బీఆర్ఎస్ మల్లారెడ్డి సార్ పోతాడు, లొల్లిపెట్టిపోతాడు, డ్యాన్స్ చేస్తాడు, ఇటు అటు అంటాడు, పక్కకే ఉంటాడు ఆయన కూడా. రెండేళ్ళు అవుతుంది, రెండేళ్ళ కాలంలో ఎప్పుడన్నా ఇంటికి మనిషి పోతేనో లేదా మీరేమైనా దరఖాస్తు ఇస్తానో చేస్తా అంటుండే ఆయన. నా చేతిలో ఏమీ లేదు, నాది గవర్నమెంట్ కాదు. మరి నీ గవర్నమెంట్ కానప్పుడు, నీ చేతులు ఏమీ లేనప్పుడు, నువ్వే ఏం చేయలేని నిస్సాయతలో ఉన్నప్పుడు నువ్వెట్లా మళ్ళీ అభ్యర్థిని పెడుతున్నావు, మళ్ళీ గెలుపు ఏమని చెప్తున్నావు? గెలిస్తే ఏం చెప్తావు ఆయన? నువ్వే ఏం చేయకపోతే నీ పార్టీ అధికారం లేకపోయా ఇక్కడ నీ కేంద్రంలో లేదు, నా రాష్ట్రం లేదు, నువ్వేం చేసే ప్రసక్తి లేదు. ఇలా ఆయనకు ఓటైతే ఈయన చేసేది ఏం, ఈయన చేసింది ఏం లేదు, రేపు ఆయన గెలిస్తే ఆయన చేసేది కూడా ఏం లేదనే విషయం మనకు అర్థం కాదు. ఇక చేయగలిగేది ఏమైనా ఉందంటే ఇక నేనున్నా చేయాలి తప్పకుండా.
మీకు ఏ పనున్నా కూడా మొన్ననే ఇచ్చిన మలక్పేటకు అటు ఇటు ఇచ్చిన పనులు చెప్పినావా? నేను ఇచ్చిన పనులు చెప్పినావా అంటున్నా. నా దగ్గరికి ఏ పనికి వచ్చినా కూడా ఓ రోడ్ అంటానో, ఓ మోరి అంటానో, ఓ నీళ్ళ తాగే నీళ్ళ సమస్య అంటానో నేను కొంచెం చేస్తున్నా. నాకు అక్కడ మోడీ గారు ఉన్నారు, నాకు అక్కడ మోడీ గారు ఉన్నారు కాబట్టి ఇంతో అంత చేయగలుగుతున్నా. కానీ చాలామందికి మీకు తెలియని ఒక విషయం చెప్పిపోతారు. చాలామంది ఏమనుకుంటారంటే కేంద్రం ఏం చేస్తుంది, కేంద్రం నీ ఊర్లో ఉన్న అంగన్వాడీ, నీ ఊర్లో ఉన్న అంగన్వాడీ ఎవరు నడుపుతారో తెలుసా? కేంద్రం నడుపుతుంది. నీ బడిలో పెట్టే పేదల పిల్లల బివ్వ ఎవరిస్తారో తెలుసా? కేంద్రం ఇస్తుంది. నీ ఊర్లో పనిచేసే ఆశా వర్కర్ ఎవరు జీతం ఇస్తారో తెలుసా? కేంద్రం ఇస్తారు. నీ గ్రామ పంచాయతీలో పనిచేసే సఫాయిల జీతం ఎవరిస్తారో తెలుసా? కేంద్రం పైసలు పంపితే 15% కమిషన్ ఇస్తారు. ఇంకా చెప్పాలంటే నీ ఊర్లో పెరిగే చెట్టు, నువ్వు నడిచే రోడ్డు, నువ్వు పారే మురికి కాలువ, ఎలిగే బల్బు, శ్మశాన వాటికలు, గ్రామ పంచాయతీ భవనాలు, తడి చెత్త పొడి చెత్త షెడ్లు, ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ఆనాడు ఉపాధి హామీ పని ఊర్లలో నడిస్తే మెటల్ కాంపోనెంట్కి వచ్చిన పైసలతోటి ఇవన్నీ చేసింది తప్ప ఇక్కడ ఏం లేదు. గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి తెలిసి పని వట్టిగా డాల్బోల్ చేస్తారు. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం కనుక సపోర్ట్ లేకపోయి ఉంటే గ్రామాలు వల్లకాడుగా మారిపోతుండే. ఇవాళ మున్సిపాలిటీలు అయినాయి. ఏం చేస్తాను నేను రేపు దీన్ని స్మార్ట్ సిటీస్, గ్రామాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అసలు మున్సిపాలిటీ అంటే ఇట్లా ఉంటుందా? మున్సిపాలిటీ అంటే ఒక అలవాళ్ళు ఎక్కువ ఉండాలి. ప్రతి అంటే ఇల్లు ఇల్లు పక్కపట్టి ఇల్లు ఉండే ఉంటుంది. ఇక్కడ ఒక ఊరు ఉన్నది, అక్కడ ఒక ఊరు ఉన్నది, అన్ని ఊళ్ళను కలిపి మున్సిపాలిటీ చేసి ఊర్లు మున్సిపాలిటీ చేసినాం. రేపు ఈయన చేతిలో ఏమీ లేదు. రేపు నాలాంటోడు అమృత నగరాల కిందనో స్మార్ట్ సిటీస్ కిందనో నేను డబ్బులు తెచ్చి ఇప్పుడు మీరు చెప్పిన నీళ్ళ పైప్ లైన్ వేసారు, ఒక రోడ్ వేసారు, ఒక మోరి కట్టేసారంటే కట్టుతారు తప్ప ఎవడు కట్టుడు లేడు. కాబట్టి నేను మీకు ఈ విషయం చెప్పుకుందామని వచ్చిన, దయచేసి మీరు కమలం పువ్వు గుర్తుకోటేమని అంటారు. ఇలా మోడీ గారు ఉన్నారు. మోడీ గారు ఏం చెప్తారో మీకు తెలుసు. అంతకుముందు ఎప్పుడైనా గవర్నమెంట్ 5 ఏళ్ళు కాగానే ముఖం ఇరుస్తారు. గవర్నమెంట్ 5 ఏళ్ళు కాగానే ముఖం ఇరుస్తారు. మొన్న కేసీఆర్ 2 సార్లు వేసింది. తెలంగాణ ఉద్యమకారుడు కదా, కొట్లాడిండు కదా, అయ్యో కొత్త కొత్త సంసారం కదా, 5 ఏళ్ళకే మొత్తం పనులు కావు కదా, ఇంకో 5 ఏళ్ళు అధికారం ఇస్తే మొత్తం చేస్తారేమని చెప్పి అనుకున్నారు. కానీ 5 ఏళ్లలో కళ్ళు నెత్తికెక్కినాయి, కుటుంబ పాలన మొదలైంది. చివరికి ఆయన జర ఉండు, ఆయన ఫామ్ హౌస్కు పోవాలంటే జామకాయలు అమ్ముకుంటోళ్ళను, పంచర్ దుకాణం నడిపేటోళ్ళను, కూరగాయలు అమ్ముకుంటోళ్ళను, రోడ్ల మీద చిన్న చిన్న వ్యాపారం చేసే అందరినీ వెనుకకు పో వెనుకకు పో అని ఆయన పోయేటప్పుడు 3 గంటలు, వచ్చినప్పుడు 3 గంటలు. మీరు అడగండి ఎవరైనా బిజినెస్ చేసుకొని వెళ్ళి రాజు విడలే అన్నట్టుగా రాజుగారు పోతుంటే మొత్తం ఇక ఫుట్పాత్ మీద బిజినెస్ చేసుకున్న వాళ్ళ బతుకులన్నీ ఆగమైపోయినాయి. ప్రజలందరూ అనుకున్నారు ఈయనకేదో అధికారం ఇస్తే తెలంగాణ ఉద్యమకారులు అని చెప్పి మా కూరగాయలు అమ్ముకోకుండా చేస్తాడు, మా పళ్ళు అమ్ముకోకుండా చేస్తాడు, ఈయన కుటుంబ పాలన ఎక్కువైపోయింది, దండ తెచ్చిండు, మా కొంపలు ముంచిండు, మా భూములకు అడ్రస్ లేకుండా చేసిండు, ఇవన్నీ వచ్చి ఆయన ఓడగొట్టారు. ఇవాళ ఆయన ఓడగొట్టిందని చెప్పి ఏం తెలియదు. కానీ మోడీ గారిని మాత్రం 2 సార్లు అధికారం అయిన తర్వాత కూడా దేశంలో మోడీ గారు 10 ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ మోడీనే ఉండాలి, మోడీ ఉంటేనే దేశానికి రక్షణ, మోడీ ఉంటేనే అభివృద్ధి, మోడీ ఉంటేనే పిల్లలకు భవిష్యత్తు, మోడీ ఉంటేనే దేశ ప్రతిష్ట పెరుగుతుంది అని చెప్పి మూడోసారి కూడా ప్రధానమంత్రి అయ్యిండు. ఇవాళ ఆ మోడీ మన కరోనా వచ్చినప్పుడు దీనికి మందు లేక తలడిల్లిపోతున్న ప్రజలు అని చెప్పి పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టి ఇక్కడనే మన కొంతూరు పక్క పడి ఉంటుంది, భారత్ బయోటెక్ అని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వ్యాక్సిన్ తయారు చేసి ప్రతి మనిషికి 2 డోసులు ఇచ్చి ఇవాళ కరోనా నుంచి కాపాడిన బిడ్డ మోడీ గారు అవునా కదా మీరు చెప్పండి. మీరు అడగండి. లేకపోతే ఈ కేసీఆర్ ఇచ్చిన, నేను మంత్రిని అప్పుడు, నేనే అప్పుడు కరోనా మంత్రిని, నేను కరోనాలో పనిచేసింది నేనే, కానీ వ్యాక్సిన్ ఇచ్చింది మాత్రం మోడీ ఇచ్చింది. అప్పుడు పని దొరకలేదు పేదలకు అని చెప్పి, పేదలు ఆకలితో అలమటించని చెప్పి ఆనాడు నుంచి 5 కిలోల చొప్పున బియ్యం ఇస్తున్న వ్యక్తి కూడా మోడీ గారి కేంద్ర ప్రభుత్వము. కాదంటారా చెప్పాలని చెప్పండి, కాదంటారా చెప్పాలని చెప్పండి. ఇవాళ ఏది రావాలన్నా కూడా అక్కడి నుంచి వస్తాయి. నేనున్నంత వరకు నేను ఆ రోజు మాటిచ్చిన, నేను పైసలు ఇచ్చి గెలవలే, దావతులు ఇచ్చి కూడా గెలవలే, గుర్తుపెట్టుకోండి. నేనే అమ్మా నీ కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకుతా మీ బిడ్డలని చెప్పి దండం పెట్టిపోతే నాకు 4 లక్షల మేరతో వచ్చింది. నేను మీకు మాటిస్తున్నా, ఎందుకంటే పక్కకే ఉంటారు కాబట్టి. ఈటల అందరూ ఎవడా అంటే నా ఎంపీ ఎట్లా అంటే మంచోడని చెప్పేట్టు ఉండాలి తప్ప ఏ గాలి పేరు చెప్పటానికి ఉండాలి. మీ పేరు నిలబెట్టే ప్రయత్నం చేస్తా, మీ పేరు నిలబెట్టే ప్రయత్నం చేస్తా, మీకు అవసరం ఉంటే ఆదుకునే బిడ్డగా ఉంటా అని చెప్పి మాటిస్తున్నా. ఏ పని కూడా కాదు అని మాత్రం నేను చెప్పను ఎప్పుడు. ఈ పని నా వల్ల కాదని మాత్రం ఎప్పుడు చెప్పను. ఇవాళ అవగలిగే పని, ప్రజలకు సంబంధించిన అవగలిగే పని అవుతుందో అవన్నీ చేసి పెట్టే బాధ్యత నేనే చేస్తాను. కాబట్టి నేను ఇక్కడ ఈమె నిలబడ్డాను, ఆమె గెలిపించండి, ఆమెకు ఆమె సమస్యలు చెప్పండి, ఇచ్చిపోయే బాధ్యత నాకు, ఇచ్చిపోయే బాధ్యత.
సంవత్సరం నుంచి ఒక హైడ్రా పెట్టి పేదల ఇల్లు కూలగొడుతున్నాడు. 4 ఏళ్ళు కొట్లాడిన హైదరాబాద్, 4 ఏళ్ళు కొట్లాడిన. ఈ పక్కకున్న జవహర్ నగర్ పేదల ఇల్లు కూలగొట్టినాడు, 2 ఏళ్ళు కొట్లాడిన. జవహర్ నగర్ డంప్ యార్డ్తో మొత్తం నాశనం అయిపోతుంటే ఒక 30-40 ఊర్ల చెరువులన్నీ కూడా నాశనం అయిపోతే 30-40 ఊర్ల బోరేస్తే బావి తవ్వితే పచ్చ నీళ్ళు వచ్చి ఆరోగ్యం గడవంటే కొట్లాడుతుంది అక్కడ. ఇవాళ మూసి పేరిట పేదల ఇల్లు కూలగొట్టి పెద్దలకు కట్టబెట్టే ప్రయత్నం చేసినాడు, కొట్లాడుతుంది అక్కడ. భూములు ఎప్పుడో కొనుక్కున్న భూములు పెద్దోళ్ళు వచ్చి ఆక్రమించుకుంటుంటే ఎట్లా ఆక్రమించుకుంటా అని చెప్పి కొట్లాడుతుంది దీన్ని. ఇవాళ మేము ఎప్పుడు ప్రజలకు మేలు చేయాలని ప్రయత్నం చేస్తాం తప్ప ప్రజలు ఇచ్చిన అధికారంతో సొంత వ్యాపారం చేసుకోవాలని కోరుకుంటున్నాం కాదు మేము. కాబట్టి దయచేసి ఇవాళ నేను వచ్చిన పైసలు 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 నేను అడుగుతున్నా మిమ్మల్ని, ప్రజలు ఎప్పుడు డబ్బులు అడగరు. వాళ్ళే వచ్చి తలుపు కొట్టి నా కోటేయి నా కోటే అని చెప్పి ఇస్తారు. తీసుకోవాలి, పక్కన డబ్బులు ఇచ్చి ఉన్న దగ్గర తీసుకోవాలి. కానీ నేను అంటున్నా, ఇల్లు అమ్ముకొని, భూమి అమ్ముకొని, ఇల్లు కుదోబెట్టి, పుస్తలు కుదోబెట్టి పైసలు ఇచ్చి మళ్ళీ పైసలు సంపాదించుకునే రాజకీయ నాయకులు ఉంటారు. గుర్తుపెట్టుకో. మంచిది కాదని, మంచిది కాదు. నిజంగా నీకున్నది నువ్వు బాధ, కానీ నీ ఇల్లు కుదోబెట్టి, పుస్తల బట్టలు కుదోబెట్టి తెచ్చి ఎక్కువ పైసలు తెచ్చి ప్రజలకు ఇచ్చి నా అప్పులపాలని చెప్పి నువ్వు ఏడితే మంచిది కాదు. కాబట్టి అది మంచిది కాదు. కాబట్టి పైసలు ఎవరైనా ఉంటే బాగా ఉంటే ఇస్తే తీసుకోవడానికి తప్పు కాదు. కానీ డబ్బుల కోసమే, డబ్బులు తోటే ఓట్లేస్తారని ఏదైతే అవమానపడుతుందో అది తప్పు అంటున్నాయి. ప్రజలు ఎప్పుడు కూడా కదా చిన్నగా ఆలోచించేరు. వాళ్ళు ఊళ్ళలో తెలంగాణ సామెత ఉంటుంది, పరిగేలుకుంటే రాదు బిడ్డ, పరిగేలుకుంటే కడుపు నిండదు, పంట పండితే కడుపు నిండుతుంది. మా వాళ్ళు పండించిన పంట కింద ధర వస్తే కడుపు నిండుతుంది. మా పిల్లలు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం వస్తే కడుపు నిండుతుంది. నువ్వు ఇచ్చే పెన్షన్ 2000 రూపాయలు 4000 రూపాయలు వస్తే కడుపు నిండుతుంది. మా పైసలు కాబట్టి మాకు పిల్లలకి ఇవాళ 4000 ఉద్యోగం వృత్తి ఇస్తే మాకు కడుపు నిండుతుంది. కానీ ఇట్లా ఎన్నో 5 ఏళ్ళ కోసం వచ్చి 1000 రూపాయలు చేతులు పెట్టి 2000 చేతులు పెడితే మేమేదో ఓట్లు అమ్ముకున్నట్టుగా, మేమేదో అమ్ముడుపోయే మనుషుల లెక్క నువ్వు ట్రీట్ చేస్తే మంచిది కాదని చెప్పాల్సి ఎక్కడ ఉన్నది. నేను దయచేసి ఇవాళ నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆలోచన చేయండి. ఎవరి చేతిలో పెడితే మనం సేఫ్గా ఉంటాం, గౌరవంగా ఉంటాం. ఆలోచించుకొని కమలం పువ్వు గుర్తు కొట్టేయమని చెప్పి చెప్తున్నా. మీరందరూ కూడా ఈ చర్చి కాలనీ, అదేవిధంగా ఆనంద కాలనీ మొత్తం ఇలా ఆ అభ్యర్థికి చంద్రకళ కోటేయమని చెప్పుకోవద్దు. నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై తెలంగాణ.
మచ్చబోలారం 50 సంవత్సరాలు కానీ అండర్ బ్రిడ్జిలు మీరు వచ్చినాక అవుతున్నానా?
వర్ధిల్లాలి ఈటలన్న రాజకీయ వర్ధిల్లాలి ఈటలన్న నాయకత్వం.